నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 జూలై 7వ తేదీ నుండి 13వ తేదీ వరకు వృషభ రాశి వార ఫలితాలు ఈ విధంగా ఉండబోతూ ఉన్నాయి. ఈ రాశి వారికి ఈ వారంలో వీరి లైఫ్లో ఎటువంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి. అది వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబ పరంగా, ధనపరంగా, అదేవిధంగా ఆరోగ్యపరంగా విద్యార్థులకు ఎటువంటి ఫలితాలు అనేవి వీరు ఈ సమయంలో పొందబోతూ ఉన్నారు. గ్రహాల యొక్క ప్రభావం అనేది ఈ రాశి వారిపైన ఏ విధంగా పడింది అనేటటువంటి పూర్తి వివరాలు అన్నిటినీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేవి లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి, రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలలో జన్మించిన వాళ్ళు అందరూ కూడా వృషభ రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక ఈ వారంలో ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే గనుక వీరికి ముఖ్యంగా గురువు, శుక్రుడు, అదేవిధంగా రాహువు యొక్క ప్రభావం ఉండటం వలన వీరు ఈ వారంలో కొన్ని ఊహించినటువంటి పరిణామాలు అనేవి వీరు విశేషంగా ఎదుర్కోబోతూ ఉన్నారు. వీరి జీవితంలో కొన్ని విధాల ఆనందకరమైన, సంతోషకరమైనటువంటి శుభ ఫలితాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. ఈ రాశివారు చేసేటటువంటి పనులలో ఈ వారంలో విజయవంతంగా మారబోతూ ఉంది. అయితే ముందుగా ఆటంకాలు వచ్చిన వాటన్నిటిని అధిగమించి మీరు విజేతలుగా నిలుస్తారు. ఆ పనులను విజయవంతంగా పూర్తి చేస్తారు. ఈ రాశి వారికి ఈ వారంలో ధన ఆదాయం అనేది విపరీతంగా పొందబోతూ ఉంది. మీరు ఎందులోనైనా ఇన్వెస్ట్మెంట్స్ చేసి ఉంటే గనుక ఇప్పుడు మీకు ఆ ఇన్వెస్ట్మెంట్స్ నుంచి మంచి రిటర్న్స్గా మీ చేతికి డబ్బులు రాబోతూ ఉన్నాయి. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా ఉండే సమస్యల నుండి బయటపడతారు. ఇక కుటుంబంలో ప్రేమ ఇలా అన్నిటితో పాటు అన్ని వ్యవహారాలలో కూడా సులభంగా విజయాన్ని అన్నదే వీరు పొందబోతూ ఉన్నారు. ఇక ఈ రాశి వారు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీరు చేసేటటువంటి ఉద్యోగ సంస్థలలో మీకు కొన్ని కొత్తగా ప్రాజెక్ట్స్ అనేవి వస్తాయి. మీ పై అధికారులు మీ యొక్క టాలెంట్ని చూసి నూతన అవకాశాలను ఇస్తూ ఉంటారు. అయితే ఆ అవకాశాలు అన్నిటినీ కూడా మీరు అందిపుచ్చుకొని మీరు విజేతలుగా నిలవండి. అదేవిధంగా నిరుత్సాహంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఉత్సాహంగా మారుతారు.
మీకు కొత్త కొత్త ఆలోచనలు ఈ వారంలో రాబోతూ ఉన్నాయి. వాటన్నిటిని అమలుపరిచి మీరు సక్సెస్ బాటలో పయనిస్తారు. ఇక ఈ రాశి వ్యాపారులు ఎవరైతే ఉన్నారో మీరు ఇదివరకు కొన్ని నష్టాలను చూసి ఉంటారు. అయితే ఇప్పటి నుండి కూడా మీరు పెట్టే పెట్టుబడులు అన్నీ కూడా ఈజీగానే మీకు రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది. కాకపోతే మీరు కొంత శ్రమ పడాల్సి ఉంటుంది. ప్రతిదీ కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఏ పని మొదలు పెడుతూ ఉన్నా కూడా పూర్తి పరిశీలన తర్వాతనే ఆ పనులను మీరు చేయాల్సి ఉంటుంది. ఇక ఎవరైతే భాగస్వామ్య వ్యాపారంలో పెట్టుబడులు పెట్టాలి అని అనుకుంటూ ఉన్నారో వారు తమ పెట్టుబడి విషయంలో కొన్నిసార్లు ఆలోచించిన తర్వాతనే మీరు పెట్టుబడులు జరపండి. లేదు అని అంటే మీకు కొన్ని ఇబ్బందులు అయితే తప్పవు. ఇక అదేవిధంగా ఈ రాశి వాళ్ళు విద్యార్థులకు చదువుల మీద ఆసక్తి పెరుగుతుంది. పోటీ పరీక్షల కోసం చదువుకునే వారికి మీకు ఇంట్రెస్ట్ బాగా పెరుగుతుంది. కొత్త కొత్త అవకాశాలను మీరు అందిపుచ్చుకోవాలి. ఇక విదేశీ ప్రయాణం చేయాలనుకునే వాళ్లకు కొన్ని అడ్డంకులు ఉన్నా కూడా విదేశీ ప్రయాణం చేస్తారు. అది ఉద్యోగపరంగా కానీ లేదా విద్యార్థులైనా కానీ చదువుల కోసం వెళ్ళాలనుకునే వారికి అయినా సరే, ఉద్యోగం చేయాలనుకునే వాళ్ళకైనా సరే మీరు విదేశాలకు వెళ్ళేటటువంటి మీ ప్రయత్నాలు ఈ సమయంలో అనుకూలిస్తాయి. ఇక అదేవిధంగా ఈ రాశి వాళ్ళు మీరు దూర ప్రాంత ప్రయాణాలు చేయాల్సినటువంటి పరిస్థితులు కూడా ఏర్పడతాయి. ఎవరైతే విహారయాత్రకు వెళ్ళాలని ఇదివరకు ప్లాన్ వేసుకొని ఫెయిల్ అయి ఉంటారో ఇప్పుడు మీరు ఆ ప్లాన్స్ అనేవి అమలుపరుస్తారు. మీరు దూర ప్రాంత ప్రయాణాలు, విహారయాత్ర ప్రయాణాలు చేసే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక కుటుంబ జీవితంలో కూడా ఈ రాశి వారికి అనుకూలంగానే కనిపిస్తూ ఉంది. మీ ఇంట్లో ఉండే గొడవలు తొలగిపోతాయి. అదేవిధంగా ఇంట్లోని మనస్పర్ధాలకు చక్కటి పరిష్కార మార్గం వెతుక్కుంటారు. మీ ఇంట్లోని కుటుంబ సభ్యులు అందరూ ఐకమత్యంగా ఉంటారు. శుభకార్యాలు జరిపే అవకాశం కనిపిస్తూ ఉంది. బంధుమిత్రులు మీ గృహానికి వస్తారు. అందరూ కలిసి ఆనందంగా సమయాన్ని గడుపుతారు. ఇక ఏది ఏమైనా ఈ రాశి వాళ్లకు ఈ వారంలో పట్టిందల్లా బంగారంలా ఉండబోతూ ఉంది. ఇక ఈ వారంలో ఈ రాశి వారు మీరు చేసుకోవాల్సిన పరిహారాల గురించి చూసినట్లయితే ప్రతిరోజు కూడా ఉదయాన్నే తలస్నానం చేసిన తర్వాత సూర్య నమస్కారాలు చేయండి. సూర్యభగవానుడి ఆదిత్య స్తోత్రాన్ని పఠించండి. అదేవిధంగా ఆర్థిక పరంగా ఇబ్బందుల నుండి బయటపడటానికి లక్ష్మీ స్తోత్రాలు పఠించండి. వీలైతే శుక్రవారం రోజున లక్ష్మీ పూజ చేసుకోవడం ద్వారా మీకు మరింత శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే వీక్లీ ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.